Kaleshwaram ప్రాజెక్టును ఎవరు కట్టారు, ఎలా కట్టారు, ఏ డిజైన్ ప్రకారం కట్టారు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగడానికి కారణమేంటో విచారణ చేస్తున్న చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ జలసౌధలో సమావేశమైంది. ఈ మీటింగ్కు రావాలని ఎల్ఎన్టీ సంస్థను సూచించారు. అయితే ఈఎంసీ జనరల్ డిజైన్స్ హైడ్రాలజీ అధికారులతో ఎన్డీఎస్ఏ బృందం సమావేశం కాబోతోంది. మాజీ ఈఎన్సీ మురళీధర్ సైతం కమిటీ ముందుకు రాబోతున్నారు. జలసౌధలో జరగబోతున్న ఈ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ఈ మీటింగ్ ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది? ఇక ఎల్ఎన్టీ సంస్థకు కూడా ఆహ్వానం వచ్చినట్టు తెలుస్తోంది. ఎల్ఎన్టీ సంస్థ అధికారులు కూడా అటు రావాల్సినట్టు ఇటు సూచించినట్టు కూడా తెలుస్తోంది. సో ప్రెసెంట్ దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఎస్ సర్తాజ్, మనం ప్రస్తుతం జలసౌధలో ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే జలసౌధకు ఎన్డీఎస్ఏ కమిటీకి సంబంధించి చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ బృందం అయితే కొద్దిసేపటి క్రితమే జలసౌధకు చేరుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు నేడు, రేపు, ఎల్లుండి ఈ నెల 22 వరకు కూడా ఎన్డీఎస్ఏ కమిటీ రెండవ పర్యటనలో భాగంగా అయితే ఈరోజు హైదరాబాద్కు చేరుకోవడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3:30 ఎన్డీఎస్ఏ టీం ఇక్కడికి చేరుకొని ఈ యొక్క సమీక్షలు అనేటివి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశాల్లో Kaleshwaram project నిర్మాణంలో పనిచేసినటువంటి అధికారులతో పాటు దీనికి సంబంధించి నీటిపారుదల శాఖ సెక్రటరీకి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సంబంధిత అధికారులందరూ కూడా ఇక్కడ ఉండే విధంగా అయితే ఎన్డీఎస్ఏ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇక్కడ నీటిపారుదల సెక్రటరీకి కానీ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అధికారులందరూ కూడా ఉదయం నుంచే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వారు మాత్రం కొద్దిసేపటి కింద రావడంతో ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ యొక్క సమీక్షా సమావేశంలో కాళేశ్వరం నిర్మాణ సమయంలో అక్కడ ఆపరేషన్కి సంబంధించి అదేవిధంగా మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అన్ని అంశాలపైన కూడా ఈరోజు ఎన్డీఎస్ఏ అధికారులు అయితే పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దానికి సంబంధించిన డిజైన్స్ పైన కూడా కన్స్ట్రక్షన్ కానీ డిజైన్స్కి సంబంధించినటువంటి మోడల్స్ పైన కూడా ఈరోజు పూర్తి స్థాయిలో అధికారుల నుంచి సమాచారాన్ని అయితే సేకరించే విధంగా సమావేశాలు అయితే సమీక్ష సమావేశం కొనసాగనట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ 3 రోజుల షెడ్యూల్లో కూడా నేడు, రేపు 2 రోజులు కూడా కాళేశ్వరం నిర్మాణంలో ప్రధానంగా ఉన్నటువంటి మేడిగడ్డ కానీ ఇటు అన్నారం బ్యారేజ్, సుందిల్లా బ్యారేజ్లకు సంబంధించినటువంటి నిర్మాణాలలో పాటించినటువంటి నిబంధనలు కానీ అదేవిధంగా మ్యాపింగ్ కానీ అక్కడ ఉన్నటువంటి డిజైనింగ్స్ విధంగా జరిగిందా, లేని పక్షంలో డిజైనింగ్స్కు విరుద్ధంగా జరిగిందనేటువంటి అన్ని అంశాలపైన కూడా ఈరోజు ఎన్డీఎస్ఏ కమిటీ అయితే అధికారులను ఆదేశాలు జారీ వాళ్ళ నుంచి సమాచారం సేకరిస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూడవచ్చు, ఇప్పటికే ఎన్డీఎస్ఏ కమిటీకి ఇక్కడ కాళేశ్వరంకి సంబంధించినటువంటి ప్రస్తుత ఈఎన్సీ కూడా హరిరామ్ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అందరి నేతృత్వంలో కూడా ఈరోజు పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించి ఈ యొక్క సమీక్షలు కొనసాగించనున్నారు. రేపు కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. అనంతరం ఎల్లుండి రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి స్టేట్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఏదైతే ల్యాబొరేటరీ ఉందో ల్యాబొరేటరీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజైన్స్ కానీ మోడల్స్ని కానీ వాళ్ళు విజిట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఎల్లుండి చివరి రోజు మాత్రం రాజేంద్ర నగర్లోనే పూర్తి స్థాయిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి అనంతరం అక్కడి నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్ళనున్నట్లయితే మనకు ప్రాథమికంగా సమాచారం ఉంది. ఇప్పుడే ప్రారంభమైన ఈ మీటింగ్ అయితే సుదీర్ఘంగా 4 గంటల పాటు జరగనున్నట్లయితే మనకు ఇక్కడ జలసౌధకు సంబంధించినటువంటి అధికారులు అయితే తెలుపుతా ఉన్నారు. సర్తాజ్.
రాంప్రసాద్, మనం ఒకసారి చూసుకుంటే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన డీటెయిల్స్ అండ్ టైం లైన్స్ అవి కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ టైం లైన్ ను కూడా ఇటు ఎల్ఎన్టీ సంస్థ ఎన్డీఎస్ఏ బృందానికి ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
రైట్, మనం చూడవచ్చు. ఎందుకంటే ఎన్డీఎస్ఏ అనేది రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వారికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించేటువంటి విధంగానే ఈ యొక్క సమీక్షలు నిర్వహిస్తుందని చెప్పవచ్చు. ఈ రోజు నిర్వహిస్తున్న సమావేశంలో అయితే సమీక్ష సమావేశంలో అధికారులతో పాటు ఎల్ఎన్టీ సంస్థను కూడా రావాల్సిందిగా ఆహ్వానించినట్టయితే మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ అవసరాన్ని బట్టి మాత్రమే ఇక్కడికి పిలిచేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ రోజు పిలుస్తారా లేకపోతే రేపు పిలుస్తారా అనేటువంటి అంశం పైన అయితే ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఖచ్చితంగా ఈ రోజు రేపు 2 రోజులు కూడా పూర్తి స్థాయిలో అధికారులతో కానీ ఇటు ఎల్ఎన్టీ అధికారులతో కూడా ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఇటు ఎన్డీఎస్ఏ బృందం అయితే చేయబోతా ఉంది. ముఖ్యంగా చంద్రశేఖర్ అయ్యర్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది. వారికి ఏంటంటే విడివిడిగా ఈ యొక్క సంబంధించినటువంటి ఇంజనీర్లందరూ కూడా విడివిడిగా వాళ్ళతో సమావేశమై సమాచారాన్ని రాబట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కుంగిపోవడం కారణాలను కూడా వీళ్ళు ఈరోజు ఐడెంటిఫై చేసి కేవలం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరింది కేవలం నెల రోజుల్లోనే ప్రాథమిక నివేదిక ఇచ్చే విధంగా అయితే తమ యొక్క పరిశీలన కొనసాగించాలని చెప్పిన నేపథ్యంలో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇటు ఎల్ఎన్టీ సంస్థ నుంచి కూడా కొంత సమాచారం రాబట్టినట్టయితే ప్రాథమిక సమాచారం ఇచ్చేందుకు కొంత వీలుగా ఉంటుందన్నటువంటి భావనకు ఎన్డీఎస్ఏ అధికారులు వచ్చినట్టయితే మనకు తెలుస్తూ ఉంది. సర్తాజ్,
రాంప్రసాద్, ఒకసారి గతంలో ఎల్ఎన్టీ సంస్థ వ్యవహరించిన తీరును మనం గుర్తు తెచ్చుకుంటే ఇటు ఎన్డీఎస్ఏ బృందానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఇటు ఎల్ఎన్టీ సంస్థ అంత ఇదిగా కూడా సమాధానం ఇవ్వలేదు, సహకరించలేదు. అయితే ప్రజెంట్ జరుగుతున్న ఈ మొత్తం మీటింగ్లో ఎల్ఎన్టీ సంస్థ ఎంతవరకు సహకరించే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే మనం పూర్తి స్థాయిలో ఎన్డీఎస్ఏ అనేది దేశంలోనే అత్యున్నత నిర్ణయం తీసుకునేటువంటి అథారిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కాబట్టి ఏంటంటే దేశంలో ఉన్నటువంటి నదులు కానీ ప్రాజెక్టులన్నిటిపైన వాటికి ఉన్నటువంటి ప్రమాద స్థాయిని వాళ్ళు గుర్తించి పరిశీలించి వారు ఒక నివేదిక ఇచ్చేటువంటి సంస్థ కావడంతో నిర్మించినటువంటి సంస్థ ఏదైతే ఉందో వారికి ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఎన్డీఎస్ఏ అధికారులకు నిర్మాణంలో తమకు ఎలాంటి లోపాలు చేయలేదనేటువంటి అంశాన్ని కూడా తెలపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు హాజరవుతారనేటువంటి నేపథ్యంలో కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కుంగిపోయిన సమయంలో వీళ్ళు అడగడం జరిగింది, తిరిగి మీరే పునరుద్ధరించాలన్న నేపథ్యంలో తమకు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ టైం కూడా పూర్తయింది, మాకు ఎలాంటి సంబంధం లేని చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క సమాచారం ఇచ్చేందుకైతే ఎల్ఎన్టీ సంస్థ కూడా సిద్ధంగానే ఉంది. ఎందుకంటే వారికి ఇచ్చినటువంటి డిజైన్ ప్రకారం అయితే వాళ్ళు రూపొందించినటువంటి విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నటువంటి ఎల్ఎన్టీ సంస్థ ఈరోజు జరగనున్నటువంటి ఈ యొక్క ఎన్డీఎస్సీ అధికారుల సమావేశానికి అయితే హాజరవుతారు. ఈ రోజు రేపనే స్పష్టత లేకపోయినప్పటికీ కూడా ఎల్ఎన్టీ ప్రతినిధులు కూడా వారు ఏ విధంగా అయితే పనులు అక్కడ నిర్మాణం చేపట్టారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు ఎలాంటి సలహాలు సూచనలు చేశారనేటువంటి అన్ని అంశాలన్నింటినీ కూడా ఈ యొక్క ఎన్డీఎస్ఏ కమిటీ బృందానికి అయితే వివరించేందుకు వారు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఈ క్రమంలో చేయాల్సినటువంటి నెక్స్ట్ వీళ్ళు ఏ విధమైన స్టెప్ తీసుకోవాలనేటువంటి అంశాలపైన ఒక క్లారిటీ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించినటువంటి పని విధానాలను అంటే ఇక్కడ ఆపరేషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా పరిగణలో తీసుకున్నప్పుడే వీరికి ఒక స్పష్టత వస్తున్నటువంటి ఒక అంశానికైతే ఇక్కడ ఎన్డీఎస్సీ అధికారులు వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. Sartaj.
Right, thank you Ramprasad.